ఒకరోజు సిటీలో నివసిస్తున్న anamika రమేష్ దగ్గరికి శారదా ప్రసాద్ ఇద్దరు కూడా వెళ్తారు. వాళ్ల ఇంటిపైన సోలార్ సిస్టమ్స్ అరేంజ్ చేసి ఉంటుంది. అది చూసిన శారద,
యాండి ఏంటి పైన ఎట్ట పెట్టారు?
టీవీ రావడానికి పెట్టారేమోలే, ఒకప్పుడు యాంటీనా ఉండేదిగా, ఇప్పుడు ఇట్టాంటి వస్తున్నట్టున్నాయి. ఆ మాట విని అవునా అనుకుంటూ ఇద్దరూ లోపలికి వెళ్తారు. anamika వాళ్ళని చూసి,
రండి మావయ్య, రండత్తయ్య, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి, ఒక మాట కూడా చెప్పకుండా వచ్చేశారు చాలా సర్ప్రైజ్గా.
వాళ్ళది విని సర్ప్రైజ్ ఇవ్వటం కోసమే కదా వచ్చాము అంటారు. ఆ మాటలకి anamika వాళ్ళు సంతోషపడతారు. ఆ తర్వాత శారద
అన్నట్టు anamika, ఆ పైన ఏంటి ఏమున్నాయి? అదా, ఏం లేదత్తయ్య, అది సోలార్ సిస్టమ్, ఎండ నుంచి కరెంట్ వస్తుందన్నమాట. మన ఇంట్లో ఇప్పుడు అన్నీ అలాగే ఉపయోగిస్తున్నాం, కరెంట్ బిల్ ఏమి ఉండదు, కరెంటు పోవడం అనేది అసలు జరగదు. ఇదే చాలా బాగుంది. అవునా, ఇదేదో నిజంగానే చాలా బాగుందమ్మా. ఈ ఎండాకాలం ఊరూరకే కరెంట్ పోతా ఉంటది. కరెంట్ లేకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు బాగా తెలుసు. కరెంటు బిల్లు కూడా ఎక్కువ వస్తుంది. దీనివల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మన ఇంట్లో కూడా అదే పెట్టించుకుందాం. కానీ దీనికి కొంచెం ముందే డబ్బులు కట్టుకోవాలి అత్తయ్య, రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇక తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా అన్ని వాళ్ళే చూసుకుంటారు. ఇప్పటివరకైతే మాకే ప్రాబ్లం రాలేదు. అవునా, ముందే రెండు లక్షలు కట్టడం అంటే కొంచెం కష్టమేలే. ఈ ప్రక్రియ అంతా అయితే చాలా బాగుంది anamika.
అని శారద అంటుంది. ఇక ఆ తర్వాత anamika వాళ్లతో చాలాసేపు మాట్లాడి వాళ్లకు కావలసిన భోజనాలన్నీ సిద్ధం చేస్తుంది. వాళ్ళు భోజనం చేసి ప్రశాంతంగా కూర్చుంటారు. నేనిందాక ఏదో అనుకున్నాను గాని anamika చెప్పినప్పుడు నాకు భలే ఆశ్చర్యంగా ఉంది. సూర్యుని నుంచి వచ్చే వెలుగు ద్వారా విద్యుత్ వస్తుందంటే అద్భుతమేగా. మనం కూడా ఇది పెట్టించుకుంటే ఎంత ఆదా అవుద్దో, కరెంటు కోత అనేదే ఉండదు.
నేను కూడా అదే అనుకున్నాను, కానీ ముందే డబ్బులు కట్టాలంటే మరి మనకు కూడా కష్టంగానే ఉంటుంది కదండి.
అదంతా నేను చూసుకుంటాలే శారదా అని ప్రసాద్ అంటాడు. ఇక వాళ్ళు ప్రశాంతంగా నెల రోజుల పాటు అక్కడే ఉంటారు. ఆ నెల రోజులు వాళ్ళకి అక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఓ నెల రోజుల తర్వాత, ఒరే రమేష్, ఇంక మేము ఊరికి బయలుదేరతాంరా. ఈ సోలార్ సిస్టమ్ ఏదో మాకు కూడా పెట్టించకూడదురా, నీకు పుణ్యం ఉంటుంది. ఒక నెల రోజులు ఆగండి నాన్న, అనామికకి డబ్బులొస్తాయి, అప్పుడు మీకు కూడా ఇలాంటిదే పెట్టిస్తాను. అందుకు వాళ్ళు సరే అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇంటికి వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత ఇద్దరు వ్యక్తులు శారద వాళ్ళ ఇంటికి వస్తారు. శారద వాళ్లతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. పట్నంలో ఉంటున్న మీ కోడలు anamika ఇక్కడ మీకు ఒక సోలార్ సిస్టమ్ని ఏర్పాటు చేయమన్నారు. ఆ మాట వినగానే వాళ్ళు చాలా సంతోషపడతారు అని అంటుంది శారద.
తొందరగా చేయండి
ఇక వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు. అక్కడదంతా బిగించిన తర్వాత
బాబు, ఇక మా కరెంటు బిల్లుతో పనేం లేదుగా.
అవునండి, ఏ అవసరం లేదండి మేడం, మీకు కరెంటు కొరత కూడా ఉండదు, కరెంటు బిల్లులు వస్తాయన్న బాధ ఉండదు. కాకపోతే అనవసరంగా మీరు ఫ్యాన్లు లైట్లు వేయకుండా ఉంటే మీ సౌరశక్తిని కూడా మీరు ఆదా చేసిన వాళ్ళు అవుతారు. అందుకు శారద సరే అని అంటుంది. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఏసీ వేసుకుని కాలు మీద కాలేసుకుని టీవీ చూస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన ప్రసాదు, ఆ నీ పని చాలా బాగుంది శారద, కోడలు ఖర్చు పెట్టి సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసిందో లేదో నీకు కొమ్ములు పెరిగిపోయినాయిగా. అందుకు శారద పెద్దగా నవ్వుతూ ఉంటుంది. ఇక రాత్రవుతుంది. సమయం ఏడు గంటలు. అప్పుడు కరెంటు పోవటంతో అందరూ బయటకొచ్చి కూర్చుంటారు. ప్రసాద్ శారద వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి కరెంటు కోత లేదు కాబట్టి. అది చూసిన చుట్టుపక్కల వాళ్ళు శారదా ప్రసాద్ ఏంటి బయటికి రాలేదు, వాళ్ళింట్లో కరెంటుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు.
కొత్తగేదో పెట్టించారంట, సూర్యుడి నుంచి కరెంట్ వస్తుందంట. చాలా డబ్బు ఖర్చు పెట్టి మరీ పెట్టించుకున్నారంట. కరెంటు కొరత ఉండదు, అట్టాగే కరెంటు బిల్లు కూడా ఉండదు, వాళ్ళు సంతోషంగా ఉంటారు.
ఆ మాట వినగానే ఆ పక్కనే ఉన్న రంగమ్మ
కొడుకు కోడలిద్దరు ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళకి డబ్బు కొదవేముంది, ఏదైనా పెట్టించుకుంటారు. అయినా మనకెందుకులే పక్కన వాళ్ళ విషయాలు
అని ఇక వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా ఇలా ఉంటే anamika అదే సమయానికి అత్తగారు శారదకి ఫోన్ చేస్తుంది.
ఏంటత్తయ్య, రోజు ఈ టైంలో ఫోన్ చేసేవాళ్ళు ఫోన్ కూడా చేయలేదు, ఏమైంది? ఇప్పుడు ఇంట్లో కరెంట్ ఉంది కదమ్మా, నేను టీవీ చూస్తున్నానులే, సీరియల్ చూస్తూ నీ సంగతే మర్చిపోయా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నువ్వు ఈ సోలార్ది పంపించావుగా, ఊర్లో అందరూ దీని గురించి మాట్లాడుకుంటున్నారు. కొత్త వింత పాత రోతని ఊరికి అనలేదులే అత్తయ్య. ఇప్పుడు జనాలందరికీ కొత్తగానే ఉంటుంది కాబట్టి వింతగానే చూస్తూ ఉంటారు, వింత పనులే చేస్తారు. ఎవరేమన్నా సరే దాని గురించి మీరు అసలు పట్టించుకోకండి, హ్యాపీగా ఉండటమే మాకు కావాలి.
అందుకు శారద సరే అమ్మా అని అంటుంది. anamika చాలాసేపు అత్తగారితో ఫోన్ మాట్లాడి కట్ చేస్తుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. అత్తగారు సీరియల్ పిచ్చిలో పడిపోయి anamika వాళ్ళకి ఫోన్ చేయటం కూడా మానేస్తుంది. anamika చేసినా కూడా అత్తగారు ఫోన్ ఎత్తకపోవడంతో మామగారికి ఫోన్ చేస్తుంది anamika. అమ్మా anamika, మీ అత్త ఇంట్లోనే ఉందమ్మా, సీరియల్ చూస్తుందనుకుంటా, అందుకే ఫోన్ ఎత్తలేదో ఏమో. ఆ సోలార్ సిస్టమ్ పెట్టిన తర్వాత నుంచి అసలు పూర్తిగా మారిపోయిందమ్మా. నాతో కూడా సరిగ్గా మాట్లాడడంలా, ఇంటి పని చేయటం లేదు, కరెంటు పోతే ఇద్దరం కూర్చొని చాలాసేపు మాట్లాడుకునేవాళ్ళం, మీకు ఫోన్ చేసేవాళ్ళమా. ఇప్పుడు అసలు కరెంటు పోవటం అనేది లేదుగా, తన పాటికి తానే టీవీ చూసుకుంటా కూర్చుంటుంది. అసలు ఇంటి గురించి కూడా పట్టించుకోవట్లేదమ్మా మీ అత్త.
అయ్యో మామయ్య, అసలు ఇలా జరుగుతుందని ఊహించలేదు. అత్తగారు ఎందుకు ఇలా చేస్తున్నారు?
నువ్వొక పని చెయ్యమ్మా, అది మొత్తం ఎవరికన్నా ఇచ్చేయి, లేదంటే ఇదిగో ఇది ఇట్టాగే మనల్ని వేధిస్తా ఉంటది. ఆ మాట విని anamika సరే మామయ్య అంటుంది. రెండు రోజుల తర్వాత ఆ సోలార్ సిస్టమ్ తీసుకువెళ్ళటానికి ఇద్దరు వ్యక్తులు వస్తారు. వారు వాటిని తీసుకెళ్తూ ఉండగా,
ఎవరు మీరు? చప్పా జేగినట్టు తీసుకెళ్ళిపోవడమేనా?
ఎవరైతే ఆర్డర్ పెట్టి ఇవి తీసుకురమ్మన్నారో వాళ్లే ఇప్పుడు ఇవి వద్దు అంటున్నారు, అందుకే తీసుకెళ్ళిపోతున్నాం. ఇందులో మీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరమే ఉంది. ఏదైనా ఉంటే మీ కోడలంట కదా, అనామిక మేడంకి ఫోన్ చేసి అడగండి. ఆ మాట వినగానే శారద కోపంగా అనామికకి ఫోన్ చేస్తుంది.
చెప్పండి అత్తయ్య.
శారద జరిగిన విషయం అంతా చెప్తుంది.
అవునత్తయ్య, నేనే తీసేయమని చెప్పాను. మీరు అసలు ఇంటి గురించే పట్టించుకోవడం లేదంట, మా కూడా ఫోన్ చేయట్లేదు. నేను ఫోన్ చేస్తున్నా అసలు మీరు ఫోనే లిఫ్ట్ చేయట్లేదు. ఈ విషయం ఎక్కడి వరకు వెళ్తుందో ఏమోనని నేనే దాన్ని మొత్తం తీసేయమని చెప్పాను.
ఆ మాటకి శారద కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత భర్త ప్రసాద్ ఇంటికి వస్తాడు. ప్రసాద్తో జరిగిన విషయం అంతా చెప్తుంది శారద. నేనే తొలగించమని కోడలికి చెప్పాను, లేదంటే నువ్వు మొగుడు గురించి కొడుకు కోడలి గురించి కూడా పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు ఇంట్లో ఉంటే ఎట్టా చెప్పు. ఇంటి గురించి నా గురించి పట్టించుకోవాలిగా. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేదాకా టీవీ చూస్తానే ఉన్నావు. ఇంట్లో భోజనం కూడా వండకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, అందుకే ఇట్ట చేశానులే అని గట్టిగా ప్రసాద్ అంటంతో ఇంట్లో చాలా పెద్ద గొడవే జరుగుతుంది. ప్రసాద్ అదే విషయాన్ని అనామికకి చెప్తాడు.
అత్తయ్య, గొడవలు అవి ఎందుకు? మీరు కూడా మాతో పాటు ఇక్కడికి వచ్చి మాతో కలిసి ఉండండి. అప్పుడు ఏ గొడవ ఉండదు, అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు
అని అనామిక అంటుంది. ఆ మాటకి శారద ఒప్పుకోదు. అమ్మా, అది రాకపోతేనే నేనొస్తానులే తల్లి అని గట్టిగా అంటాడు ప్రసాద్. ఆ మాటకి శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇక అప్పటికప్పుడు ప్రసాదు రైలెక్కటానికి సిద్ధమవుతాడు. అది చూసి శారద ఏడుస్తూ,
నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోదామని చూస్తున్నారు కదా, ఎందుకలా? మీతో పాటు ఉన్నది నేనే కదా ఎంతకాలం. కొడుకు కోళ్ళే మీతో ఇప్పటి వరకు లేరుగా, ఆ విషయం మీకు గుర్తుందో లేదో
అని శారద బాధగా ఏడుస్తుంది. ఇదిగో ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు, నాతో పాటు కలిసొస్తే నువ్వురా అనామిక దగ్గరికి వెళ్ళొచ్చు అని అంటాడు. ఇక ఆమెకు చేసేదేమీ లేక తనతో పాటు వెళ్తుంది. ఇక ఇద్దరూ కలిసి అనామిక వాళ్ళ ఇంటికి వెళ్తారు.
అత్తయ్య, ఈ సోలార్ ఇల్లు మన మధ్య చాలా చిచ్చు పెట్టింది అత్తయ్య. అందుకే అది పెరగకుండా మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాను. ఇక్కడ మా కళ్ళ ముందే మీరుంటారు కాబట్టి మాకు ఎలాంటి బాధ ఉండదు. ఇక్కడ మీ ఇష్టం వచ్చినట్లు మీరుండొచ్చు. ఇంటి పని చేయడానికి కూడా పని మనుషులు ఉన్నారు. మీకు ఎంతసేపు టీవీ చూడాలనిపిస్తే అంతసేపు చూడండి. మీ ఇష్టం వచ్చినట్టు ఇక్కడే ఉండండి. నన్ను క్షమించానా మేక, ఏదో మైకంలో ఉండిపోయి అట చేశా, కానీ మిమ్మల్ని దూరం చేసుకోవాలని కాదు. ఇక మీదట నేను అట్ట ఉండనులే.
ఆ మాటలకి అనామిక నవ్వుతూ
మరేం పర్వాలేదులే అత్తయ్య.
అని అంటుంది. ఇక అప్పటినుంచి శారద ప్రసాదులు ఆ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు నచ్చినట్టుగా ప్రశాంత జీవితాన్ని గడుపుతూ అక్కడే హ్యాపీగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
శారదకి ఇద్దరు కొడుకులు, ఇద్దరికీ పెళ్ళవుతుంది. పెద్ద కోడలి పేరు anamika, చిన్న కోడలి పేరు అవని. అత్తగారు ఇద్దరు కోడలని ఒకేలాగా చూసుకుంటుంది. ఏం తీసుకోవాల్సినా వాళ్ళ కోసం రెండు తీసుకొస్తుంది. పెద్ద కోడలు anamika చాలా అమాయకురాలు, చిన్న కోడలు మాత్రం చాలా గయ్యాలి. ఆమెతో ఎవరన్నా గొడవ పడ్డారంటే ఇక అంతే సంగతులు. ఇంట్లో వాళ్ళైనా బయటి వాళ్ళైనా ఆమెను చూసి చాలా భయపడుతూ ఉంటారు. అయితే ఒకరోజు చిన్న కోడలు ఇంటి ముందు ముగ్గేసి అలా లోపలికి వెళ్తుంది. కొంత సమయానికి అలా బయటకొచ్చి చూస్తుంది. ఎవరో ముగ్గుపై నుండి మోటారు సైకిల్ ఎక్కించేస్తారు. ముగ్గు మొత్తం పాడైపోతుంది. దాన్ని చూసి ఆమె చాలా కోపంగా
వీళ్ళకి నా ముగ్గే దొరికిందే తొక్కడానికి. అసలు ఎవరు ఇలాంటి పనిచేశారు? వాళ్ళ పని చెప్తా, అసలు వాళ్ళని వదిలిపెట్టను.
అంటూ ఆ టైర్ల ముద్రలు పట్టుకుని కొంచెం ముందుకెళ్తుంది. ఇక అక్కడ్నుంచి అచ్చుముద్రలు కనబడకపోవటంతో ఆమె పెద్ద పెద్దగా కేకలేస్తూ
కళ్ళు నెత్తికెక్కాయా లేకపోతే కళ్ళు పోయాయా? ముగ్గుందని కూడా చూడకుండా బంగారులాంటి ముగ్గును తొక్కుకుంటూ వెళ్ళాడు. వాడు దొరకాలి, రెండోసారి వీధిలోకి రావాలంటే భయపడిపోయేలా చేస్తాను.
అంటూ అవని తిట్టుకుంటూ తన ఇంటికి చేరుకుంటుంది. ఇంట్లో అత్తగారు అవనితో ఇలా అంటుంది
ఎందుకా మట్ట తిడుతున్నావని? ముగ్గు ఎక్కించింది ఎవరో కాదు, నీ మొగుడే. ఆడు చూసుకోకుండా ఆ పని చేశాడు. ఆ మాత్రానికి అట్టా మాట్లాడతావేంటి? ఆ పని చేసింది ఆయనేనా? అయితే ఇంటికి సాయంత్రం వస్తారుగా, అప్పుడు చెప్తాను ఆయన పని
అంటూ లోపలికి వెళ్తుంది అవని. ఇంతలో anamika అక్కడికొచ్చి
ఏమైంది అత్తయ్య? అవని ఎవరినో అలా పెద్ద పెద్దగా తిడుతూ ఉంది. నాకు భయం వేసి ఇప్పుడు దాకా బయటకు రాలేదు. నిన్ను గాలి ఎదుట్టుంది. నువ్వెందుకు భయపడుతున్నా? నువ్వు ఎంత మెతగ్గా ఉంటే అది నిన్ను కూడా ఒక ఆట ఆడుకుంటది. దానికి నువ్వు భయపడబాక
అని చెప్తూ ఉంటుంది శారద. ఇంతలో అవని అక్కడికొచ్చి
అన్నట్టు అత్తయ్య, నిన్న పట్టుచీర తెచ్చుకున్నారంట. మీరొక్కరే తెచ్చుకున్నారెందుకు? ఇంట్లో మేమిద్దరం ఉన్నాం కదా, మాకు కూడా తీసుకురావాలని తెలీదా? అది నిన్న కొన్న పట్టుచీర కాదులేవే, నిన్న ఫంక్షన్కి వెళ్తే అక్కడ వాళ్ళు పెట్టారులే. ఇప్పుడు అది ఇవ్వలేదని వాళ్ళ మీద గొడవ పడతావే ఏంటి? నేనేమంత గయాల దాన్నేం కాదులే, నోట్లో నాలుక లేని దాన్ని. మీరేంటో గయాల దానిలాగా చూస్తారంతే. అన్నట్టక్క మీ అమ్మ ఒకటే ఫోన్ చేస్తుంది, వెళ్ళా అంతే మాట్లాడు. చెప్పడం మర్చిపోయాను, నువ్వనుకొని నాతో అన్ని విషయాలు చెప్పేసింది. ఆ విషయం చెప్పు.
ఆ మాట వినగానే anamika శారద ఇద్దరూ ఆశ్చర్యపోయి ఏం చెప్పింది అని అడుగుతారు.
వెళ్ళి మీరే అడగండి, ఫోన్ లైన్లోనే ఉంది. ఇందాక నుంచి హలో హలో అంటూ వాగుతూనే ఉంది.
అని అనటంతో వాళ్ళిద్దరూ కంగారుగా అక్కడికి వెళ్తారు. anamika తల్లి శాంతమ్మ అప్పటికి కూడా లైన్లో ఉండి హలో హలో అంటూ ఉంటుంది. వెంటనే ఫోన్ తీసుకున్న anamika,
హలో అమ్మా. ఏంటమ్మా ఇందాక నుంచి హలో హలో అంటుంటే ఏమి మాట్లాడవేంటి? ఆ గయ్యాలి ఇంట్లో అందరిపై అరుస్తూనే ఉందా? ఏమన్నా మారిందా?
అమ్మా, నీకు అసలు తెలివి లేదా? ఫోన్ ఎవరెత్తారనేది కూడా నీకు అర్థం కాదా? ఇప్పుడు వరకు మాట్లాడింది నువ్వెవరితోనో కాదు, అవనితో.
ఆ మాట వినగానే శాంతమ్మ ఆశ్చర్యపోతుంది.
అమ్మో, లేనిపోనివన్నీ చెప్పాను కదే
అని అంటూ ఉండగా శారద ఫోన్ తీసుకుని ఏం చెప్పారు వదినగారు అని అడుగుతుంది.
అయ్యో, ఏం చెప్తాను వదినా, దాంతో గొడవ పెట్టుకో మాకు. దాని నోటితో మనం ఏగలేం. ఎంతలా ఉంటావో అంతలోనే ఉండు. దాని ముందు అసలు ఏ మాట మాట్లాడొద్దు. ఏదైనా అన్నా కూడా నువ్వు పక్కకి వెళ్ళిపో. దానంత గయ్యాలి గంప ఎవరూ లేరు. మనింటి పక్కన సూరమ్మ కంటే దీందే పెద్ద నోరు. దాంతో తగద మనం పడలేమని చెప్పాను వదినగారు. కొంప ముంచారుగా. రేపటి నుంచి మీరన్న మాటలన్నీ అనామికకి చెప్పి మరీ anamika తిట్టుద్ది. అయ్యయ్యో, నేను కావాలని చేయలేదు, నా గొంతు అర్థం కాలేదు వదినగారు. కొంచెం నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి, నేనుంటాను
అని ఫోన్ పెట్టేస్తుంది శాంతమ్మ.
చేసిందంత చేసి బాగా చూసుకోమని ఎలా చెప్తుందో చూడండి అత్తయ్య. ఖచ్చితంగా ఇప్పుడు అనరాని మాటలు అంటుంది.
అంటూ ఏడవటం మొదలు పెడుతుంది anamika.
ఊరుకో anamika, ఏడబాక, నేను చెప్పానుగా, దాని ముందు నువ్వు బలంగా ఉండాలని చెప్పాను కదా.
అని ఓదారుస్తూ ఉండగా ఇంతలోనే బయట ఒక పెద్ద గొడవ అవుతూ ఉంటుంది.
ఇది మళ్ళీ ఎవరితోనో గొడవ పడుతున్నట్టుగా ఉంది.
పద అంటూ anamika ని తీసుకుని బయటికెళ్తుంది. బయట కోడలు పక్కింటి పంకజంతో గొడవపడుతూ ఉంటుంది.
నేను మీ అత్తగారిని అడిగే పువ్వులు కోసుకున్నానంటే నా మాట వినవేంటమ్మాయి? కొంచెం కూడా బుద్ధి లేదా? నీ బుద్ధి సక్రమంగా ఉంటే మా తోటలో పూలు అడగకుండా కొయ్యరు. అసలు పువ్వులేసింది నేను, మా అత్తగారికి ఏం తెలుసు? మర్యాదగా పువ్వులు తిరిగివ్వు.
అంటూ గొడవ పడుతూ ఉండగా అత్తగారక్కడికి రావటంతో
అమ్మ వదిన వచ్చావా? మీ కోడలు అసలు ఏం మాట్లాడుతుందో వినండి. ఎట్టాంటి కోడలు తీసుకొచ్చేవేంటమ్మా? దీనిలాంటి దాన్ని ఎక్కడా చూడలేదు. అది ఇది అన్నట్టు పళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త.
అంటూ ఉండగా అత్తగారు అడ్డుకొని ఇలా అంటుంది
అవనే లోపలికి పదా. నేను రానత్తయ్య, ఈరోజు దీనంతా చూసే వస్తాను. నిన్నటికి నిన్న చెప్పకుండా కూరగాయలు కోసింది, ఈ రోజుకి వచ్చేసరికి పువ్వులు కోస్తుంది. రేపు ఇంట్లోకి వచ్చి ఏం తీసుకెళ్తుందేమో. అంతటోళం కాదమ్మా మేము, మాది మాకుంటే చాలు అనుకునేవాళ్ళం. నువ్వే అనవసరంగా ఎక్కువ మాటలు మాట్లాడుతున్నావు.
అని పంకజం కూడా తిడుతూ ఉంటుంది. అత్తగారు ఏదో ఒక రకంగా అవనిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అవనితో మాట్లాడకుండా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం నుంచి ఇంట్లో ఎవ్వరూ కూడా అవనితో మాట్లాడరు. అవని కూడా ఎవరితో మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అలా ఉండగా ఆ రోజు పంకజం ఇంట్లో పంకజం తన కోడలతో ఇలా అంటూ ఉంటుంది.
ముష్టి పువ్వు తీసుకున్నానని నలుగురిలో అవమానపరిచింది అవని. తను నేను ఊరికి వదిలిపెట్టను. ఈరోజు ఫంక్షన్ ఉందని వాళ్ళని పిలుస్తాను. అవనిని కూడా గట్టిగా రావాలని అంటాను. ఆ తర్వాత ఫంక్షన్లో ఏం జరుగుతుందో చూస్తా ఉండు. ఏం చేస్తారు అత్తయ్య, మీరెందుకు అమ్మేది అంత పగ పట్టారు? మనకెందుకు అత్తయ్య ఇవన్నీ, వదిలేయకూడదు. అసలు వదలను, దానికి వెళ్తనం అంతా గాల్లో కలిసిపోతుంది, చూస్తా ఉండు.
అని చెప్పి అక్కడి నుంచి anamika వాళ్ళింటికి వెళ్తుంది పంకజం. అక్కడ anamika వాళ్ళతో ఇలా అంటుంది.
anamika, ఈరోజు మా రవలి అజయ్ది పెళ్లి రోజు. సాయంత్రం ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందరూ తప్పకుండా రావాలి. ఇంతకీ అవని ఏది?
అని అవని గురించి అడుగుతుంది. ఇంతలోనే అక్కడికి అవని కూడా వస్తుంది.
అమ్మాయి అవని, జరిగిందేం మనసులో పెట్టుకోకుండా నువ్వు కూడా తప్పకుండా ఫంక్షన్కి రావాలి. లేకపోతే నా మీద ఒట్టే. వస్తావు కదూ, మా అమ్మ కదూ, వస్తావుగా? తప్పకుండా వస్తాను పిన్ని గారు, మీరింత ప్రేమగా పిలిచారు కదా. జరిగింది ఏది మనసులో పెట్టుకోను, మీరు కూడా మనసులో పెట్టుకోకండి. నేను దాని గురించి ఎప్పుడో వదిలేశాను కనుకే ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నానో. మీరంతా తప్పకుండా రావాలి
అని పంకజం చెప్తుంది. అందుకు వాళ్ళందరూ సరే అంటారు. ఇక ఆ రోజు సాయంత్రం అందరూ ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ పంకజం
అయ్యో, నా కోడలదే బంగారపు నెక్లెస్ కనిపించట్లేదు. ఎవరు ఎక్కడోళ్ళ తీసుకున్నట్టున్నారు. దాని విలువ పదిహేను లక్షల రూపాయలు
అంటూ పంకజం ఏడుస్తూ ఉంటుంది.
పిన్నిగారు కంగారు పడకండి, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. బాధపడొద్దు, అందరం కలిసి వెతుకుదాం
అని అంటుంది. అందరూ దాని గురించే వెతుకుతూ ఉంటారు. అప్పుడు రవలి శారద్తో,
పిన్ని, వచ్చిన వాళ్ళందరినీ వెతకాలంటే నాకు కొంచెం భయంగా ఉంది. పిలిచి అవమానం చేశారని వాళ్ళు అనుకుంటారేమో. ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళేం అనుకోరలే అమ్మా, నేను అందరికి చెబుతానుగా.
అంటూ అక్కడికి వచ్చిన వాళ్ళందరితో శారద ఇలా అంటుంది
మన దగ్గరున్న హ్యాండ్ బ్యాగులో కూడా వెతికి చూడండి, ఎందుకన్నా మంచిది. పొరపాటున పిల్లలు ఆడుకుంటే అవన్నీ అందులో పెట్టారేమో, చూద్దాం. ఎవరు తప్పు అని భావించకాకండి
అని శారద చెప్పటంతో అందరూ వాళ్ళ వాళ్ళ బ్యాగులు తెరిచి చూపిస్తూ ఉంటారు. అప్పుడు అవని బ్యాగులో ఆ బంగారు నెక్లెస్ ఉంటుంది. అది చూసిన పంకజం,
వామ్మో వామ్మో, చూసారా చూసారా ఎంత పనిచేసిందో. చెట్టుకున్న పువ్వు కోతేనే నన్ను ఎన్నో మాటలంది. ఇప్పుడు బంగారమే దొంగతనం చేసింది. మరి దీన్నేమనాలి?
అని పంకజం పెద్ద పెద్దగా కేకలు వేయటంతో అందరూ అవని వైపే చూస్తూ ఉంటారు.
ఇది అసలు నా దగ్గరికి ఎలా వచ్చిందో నాకు నిజంగా అర్థం కావట్లేదు. నేను నిజంగా తీయలేదు
అని అవని అంటుంది. అప్పుడు anamika
పిన్నిగారు, నా తోటి కోడలు కొంచెం గడుచు పిల్లే, కానీ దొంగతనం చేసే మనసు లేదండి. అసలు తను అలాంటిది కాదు. అవునండి, anamika చెప్పింది నిజం వదినా. తను అసలు అట్లాంటిది కాదు. అది పొరపాటున ఎట్టా వచ్చిందో మాకు అర్థం అవ్వట్లేదు
అని శారద అంటుంది. అవని మాత్రం ఏడుస్తూ ఉంటుంది.
మీ కోడలు కాబట్టి మీరు వెనకేసుకుని వస్తున్నారు
అని ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఉంటుంది పంకజం. అప్పుడే అక్కడున్న ఒక పాప
అవని అక్కకేమీ తెలీదు. ఈ ఆంటీ ఈ ఆంటీయే ఈ ఒక్క బ్యాగ్ తీసుకుని గొలిసేయడం నేను చూశాను
అని అంటుంది ఆ పాప. ఆ మాట వినగానే అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు.
ఏంటి పాప నువ్వు చెప్తుంది నిజమేనా?
అని అవని గట్టిగా అడగటంతో ఆ పాప అవును అని చెప్తుంది. అప్పుడు అవని ఆమెను తిట్టబోతూ ఉండగా,
ఒక్క నిమిషం ఆగవని. ఏంటి పిన్ని ఇలా మమ్మల్ని రమ్మని పిలిచి అవమానపరచాలని చూశారు కదా. కేవలం ఇదంతా నా తోటి కోడలు మిమ్మల్ని అరిచిందనేగా, ఆ కారణంతోనే కదా ఇలా చేయాలనుకున్నారు. ఇలాంటి మనస్తత్వం ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
ఛీ, మీలో కొంచెం కూడా మానవత్వం లేదే. తను గయ్యాలని ఇప్పుడు దొంగను కూడా చేద్దామనుకున్నారా? తను పైకి అలా అరుస్తుంది కానీ తను చాలా మంచిది పిన్నిగారు. తను ఎలాంటిదో మాకు బాగా తెలుసు
అని ఇష్టం వచ్చినట్టుగా అవనిని సపోర్ట్ చేస్తూ anamika కూడా గట్టిగానే అడుగుతుంది పంకజాన్ని. ఎప్పుడూ నోరు మెదపని anamika అలా మాట్లాడడంతో శారద, అవని కూడా ఆశ్చర్యపోతారు.
anamika, ఈ ఊరుకోలే, అసలు దొంగ ఎవరో తెలిసిపోయింది కదా, వెళ్ళిపోదాం పదా
అంటూ వాళ్ళని తీసుకుని ఇంటికెళ్తుంది శారద. అక్కడ అవని ఇలా అంటుంది.
anamika అక్క, నువ్వు ఆమెతో గట్టిగా మాట్లాడిన విధానం చూసి ఆశ్చర్యపోయాను. అసలు నువ్వు ఇలా మాట్లాడతావని నేను అనుకోలేదు తెలుసా. మరి నా చెల్లెల మీద మాట పండిస్తానా ఏంటి? మనం మనం ఎన్నైనా అనుకోవచ్చు, బయట వాళ్ళంటే మాత్రం నేను అసలు ఊరుకోను.
అని అనటంతో అవని ఏడుస్తూ నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానంటూ ఆమెను ప్రేమగా కౌగిలించుకుంటుంది. అది చూసి అత్తగారు సంతోషపడుతుంది. ఇక అవని తనకి క్షమాపణ చెప్పుకొని ఆ రోజు నుంచి ఇంట్లో వారితో చాలా ప్రేమగా ఉంటుంది. తన నోటిని అదుపులో పెట్టుకుని జాగ్రత్త పడుతూ ముందుకు సాగిపోతూ ఉంటుంది.